ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీమాత్రే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. ఓం నమో భగవతే కాలభైరవాయ నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుకేతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు. ఏ స్థానాలు అని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము, అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు. జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహువు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటే లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు, ఏ రాశి అయినా కావచ్చు, ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది. ఏంటిదంటే దానికి చతుర్థ స్థానంలో అయితే కనుక మాతృమూలకమైన పితృశాపం, మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని, మరి అష్టమ స్థానంలో రాహు కానీ కేతువు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్నంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమ స్థానంలో కేతు సంచారం చేసిన, ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు. మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది. అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సుమంగళ యోగము, సౌభాగ్య స్థానము, అష్టమ స్థానం అనేది ఆయుస్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది. మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది. కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది. ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయన్నమాట. ఈ యొక్క లగ్న శాతం మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటే కనుక, మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం కానీ, లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ, ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం, ఆర్థికంగా కుంగిపోవడం, ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం, ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం, గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం, భూ సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎవరి వల్ల అయినా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీన్ని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతాలతోటి మీ జాతకాన్నంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి. అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది. కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా, పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా, తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకు అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది. యజ్ఞ హోమాది కార్యక్రమాలు, దానాలు, గోమాత సేవ, తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాజానికంతా కూడా ప్రతిరోజు కూడా 27 ప్రదక్షిణాలు చేయడం, అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం, పనస మొక్క దగ్గర ఆవనయ దీపారాధన అంతా చేయడం. ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది. పితృశాపం నుంచి, మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ, మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సర్పదోషము, సర్పశాపం అంతా కూడా కారణం రాహుకేతులు అవుతారు. ఈ యొక్క స్త్రీ శాపం కానీ, మాతృమూలకమైన పితృదోషం కానీ, మాతృశాపం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు, లగ్న చక్ర వశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి. రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ధనస్సు రాశి జాతకులకి లగ్న చక్రవశాత్తు ఈ గ్రహస్థితి అంతా కూడా ఉంటే కనుక ఈ యొక్క పితృదోషం కానీ, మాతృమూలకమైన పితృశాపం కానీ ఉన్నట్టు పరిగణనలో తీసుకోవాల్సి ఉంటుంది. లగ్న చక్రవశాత్తు చతుర్థ స్థానంలో కేతు ఉంటే దాన్ని మాతృశాపం అంటారు, మాతృదోషం అంటారు. మరియు అష్టమ స్థానంలో కేతు కానీ రాహు కానీ అంగారకుడితో పాటు కలిసి ఉంటే మాంగళ్య దోషము మరియు స్త్రీ శాపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క అష్టమ స్థానంలో కేతు ఉన్నా దాన్ని స్త్రీ శాపం అంటారు, మాంగళ్య దోషం అంటారు, ప్రధానంగా మాంగళ్య దోషం అంటారు. దీన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా మీరు సువాసిని ఆచరణ విధానం చేయడం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం, అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేయాలి. సువాసినికి శనగలంతా కూడా దానం చేయాలి. ఆ ముత్తైదువులకంతా కూడా శనగల వాయనం ఇవ్వడం వల్ల మంగళగౌరి దేవిగా భావించి వాళ్ళకంతా కూడా భోజనాలంటే అన్నదానం చేయడం వల్ల అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. గురువారము పుష్యమి నక్షత్రం ఉన్న రోజున విశేషంగా ఈ కార్యక్రమాలు చేయండి. ఆదివారము పుష్యమి నక్షత్రం ఉన్న రోజున ఈ యొక్క దాన కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా అమావాస్య వేళల్లో బ్రాహ్మణోత్తమకంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి స్వయంపాక దానం, మాతృమూలకమైన శాపం నుంచి బయటపడడానికి స్వయంపాక దానం చేయడం, పితృదేవతల ఆరాధన విశేషంగా చేసుకోవడం, పిండప్రదానాలన్నీ కూడా తిథి పాటించి మీరంతా కూడా ఆచరించడం, ప్రధానంగా గయాశ్రాద్ధం, గయా పుణ్యక్షేత్రంలో కూడా మాతృమూలకమైన పితృదోషం ఉన్న వాళ్ళు గయా శ్రాద్ధం అంతా కూడా గయాస్థానంలో అంతా కూడా శ్రాద్ధాలంతా కూడా చేసుకోవడం మంచి ఫలితాలు పొందుతారు. పిండ ప్రదానాలంతా కూడా మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం వల్ల పితృదోషం పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేసుకోవాలి. శనగలు నానబెట్టినవి గోమాతకు తర్పించడం వల్ల ప్రతినిత్యం కూడా గోమాతకి అంతా కూడా ప్రీతికరంగా ఎవరైతే కనుక శనగలు నానబెట్టినవి పెట్టడం వల్ల మీకంతా కూడా సర్వశాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మాంగళ్య దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. భోగభాగ్యాది సమృద్ధి కలుగుతుంది. స్త్రీ శాపం నుంచి బయటపడడానికి ఈ కార్యక్రమాలు చేయండి. పితృశాపం నుంచి బయటపడడానికి, మాతృమూలమైన మాతృదోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క స్థిర ఆస్తి నుంచి మీకు కొనుగోలు చేయాలన్నా లాభాలు గణించట్లేదు. మరియు ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ శాపాల కారణంగా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క ఫైనాన్షియల్ డిస్ప్యూట్స్ కానీ, ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవడం కానీ, బిజినెస్లో గ్రోత్ లేకపోవడం కానీ, జాబ్లో రొటేషన్స్ అనేది ప్రమోషన్స్ అంతా కూడా జరగకపోవడం కానీ, మీరు విదేశం వెళ్ళాలనుకుంటే వాయిదా పడుతూ ఉండడం కానీ ఈ శాపాల కారణంగా జరుగుతూ ఉంటాయి. వివాహాది శుభకార్యాలు కూడా ఆలస్యం అవుతుండడం కానీ ఈ దోషం ప్రామాణికం అనేది ఉంటుందన్నమాట. జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకుని మీ యొక్క ఏ దోషం ఉంది దాన్ని ప్రామాణికంగా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాధశ్యామల యజ్ఞాధికరతలు, బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, కమలాత్మికాదేవి మూలమంత్ర సహితంగా యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. సకల కోరికలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది, స్థిరాస్తి కోసం, భూసంపద కోసం చెప్తుంది. మరియు ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది. అంటే పితృదేవతలకు ప్రీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్థ స్థానము అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట. ఈ స్థానాలు కనుక రాహు గాని కేతు గాని క్రేతీకృతమై లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అష్టమ స్థానం ఆయుస్థానం అంటారు. దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము, దీర్ఘ సుమంగళి యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు. స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహు గాని రాహు ఉంటే గనక దీన్నంతా కూడా స్త్రీ శాపం అంటారు. పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అష్టమ స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే కనుక దాని మాంగళ్య దోషం అంటారు. అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు. దీన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా సువాసిని అర్చన విధానం ఆచరించడం, ప్రతినిత్యం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి. శివపార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తికా నక్షత్రం షష్ఠి తిథి రోజు మంగళవారం వేళల్లో కానీ, ప్రతినిత్యం కూడా గురువారం వేళల్లో కానీ ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి బయటపడడానికి, సకల దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి. ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ, ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు కానీ, ఈ యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం కానీ, శ్రీశైల పుణ్యక్షేత్రం కానీ, కాశీపట్నం కానీ, ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల, అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. దేవీ భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి. సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి. దేవీ భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటే కనుక ప్రవచనాల్లాగా వింటున్నా కానీ దేవీ భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది. తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. మీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి. ప్రధానంగా శాంతి హోమాది కార్యక్రమాలు చేయాలి. ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతులు, మాతంగేశ్వరి మూలమంత్ర జపాలు, తర్వాత బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, కమలాత్మికాదేవి మూలమంత్ర జపాలంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు ఉన్నా కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.